నిన్న పార్లమెంట్లో ప్రధాని మోడీ గారు మాట్లాడిన వ్యాఖ్యలు ఎట్లా వస్తున్నారు అంటే, కాంగ్రెస్ వందే మాతరం గేయాన్ని కాంగ్రెస్ పార్టీ ముక్కలు చేసింది, నెహ్రూ అన్యాయం చేసిందని చెప్పేసి మోడీ గారు నిన్న పార్లమెంట్లో మాట్లాడుతున్నారు. దానికి తగ్గట్టు మీ ప్రియాంక గాంధీ గారు మీ నేత కౌంటర్ కూడా ఇవ్వడం జరిగింది. సో మీరేం చెప్తారు దీనికి సంబంధించి?
ప్రధానమంత్రి గారిని వాస్తవానికి ఒక భారతదేశ పౌరునిగా, ఈ భారతదేశ పౌరునిగా, భరతమాత బిడ్డగా, ఈ యొక్క భారతదేశంలో పుట్టినటువంటి బిడ్డగా నేను మాట్లాడుతున్నా. ఈ దేశ ప్రధానమంత్రి NArendra Modi గారు ఆయన పెద్ద పెద్ద మనిషి, ఈ దేశానికి ప్రధానమంత్రి. మేము గౌరవించి మాట్లాడుతున్నాం. ఆయన ఇష్టం వచ్చినట్టు NArendra Modi గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ప్రధానమంత్రి హోదాలో మంచిది కాదు. ఇంకో విషయం కూడా, నేను ఆ స్థాయి కాదు, నేను ఒక భారత మాత బిడ్డగా ఈ భారత అసలైన సిసలైన ఈ భూమిపుత్రుడే మాట్లాడుతున్నాను నేను. ఎందుకనంటే ఇయ్యల్లో NArendra Modi గారికి వందే మాతరం గురించి కానీ ఈ భారతదేశం గురించి కానీ మాట్లాడే హక్కు అర్హత లేదు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఈ దేశానికి స్వతంత్ర పోరాటంలో NArendra Modi గారు, NArendra Modi తాత కూడా లేడు, అయ్య కూడా లేడు, NArendra Modi అయ్య లేడు, తాత లేడు, ఈ NArendra Modi లేడు. నెంబర్ 1, NArendra Modi గారి సంబంధించిన ఏదైతే బీజేపీ పార్టీ ఉందో, బీజేపీ వాళ్ళకు ఈ దేశ స్వతంత్ర పోరాటంకి సంబంధమే లేదు, ఆనాడు బీజేపీ లేదు. రెండవది, ఆర్ఎస్ఎస్కు ఈ దేశ స్వతంత్ర పోరాటంలో వాళ్ళు పాల్గొనలేదు, వాళ్ళకు మాట్లాడే హక్కు కూడా లేదు, వాళ్ళకు సంబంధమే లేదు ఈ దేశం గురించి. ఈ దేశానికి స్వతంత్రం తీసుకురావడానికి వేల మంది లక్షల మంది చనిపోయినరు. అది NArendra Modi గారు గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ దేశానికి, ఈ దేశ సమస్యల గురించి కానీ, ఈ దేశ స్వాతంత్రం గురించి కానీ మీకు తెలియదు, మీకు సంబంధం లేదు బీజేపీకి ఆర్ఎస్ఎస్కు. మీరు ఎట్లా మాట్లాడతారయ్యా? మీకు ఏం హక్కు ఉంది, ఏం అధికారం ఉన్నదని మాట్లాడతారు? దేశ ప్రధానమంత్రిగానే మాట్లాడు నువ్వు. ఈ దేశం గురించి మాట్లాడే హక్కు అర్హత నీకు లేదు. ఎందుకంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు ఇష్టం వచ్చినట్టు వింటారు అని అనుకుంటారు. ఏమయ్యా, ఈ దేశ స్వతంత్ర పోరాటంలో నీ పాత్ర ఏందయ్యా NArendra Modi గారు? ఈ దేశ ప్రధానమంత్రివి కదా నువ్వు. ఈ దేశ స్వతంత్ర పోరాటంలో నీ పాత్ర ఏందో గజ్జెప్పు ఫస్ట్. నీవు ఏ పార్టీ నుంచి అయితే బీజేపీ పార్టీ నుంచి ఈ దేశ ప్రధానమంత్రి అయినవు కదా, నీ పార్టీకి ఏమన్నా పాత్ర ఉందా ఈ దేశ స్వతంత్ర పోరాటంలో? పోనీ నీ ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చినావు కదా, నీ ఆర్ఎస్ఎస్కు ఏమన్నా సంబంధం ఉందా? ఈ దేశం కోసం స్వతంత్ర పోరాటంలో వేల మంది లక్షల మంది చనిపోయారు.
త్యాగాలు చేశారు. మరి ఆ రోజు ఆర్ఎస్ఎస్ ఉన్నది కదా, ఆర్ఎస్ఎస్ ఉంది కదా, మరి ఆర్ఎస్ఎస్ ఆనాడు ఎందుకు ఈ స్వతంత్ర పోరాటంలో పాల్గొనలేదు? బ్రిటిష్ వాళ్లకు వత్తస్ వాళ్ళకుంటా బ్రిటిష్ వాళ్లకు వత్తస్ వాళ్ళకి ఎజెంట్గా పనిచేసిన ఆర్ఎస్ఎస్ ఆనాడు ఈ దేశ స్వతంత్ర పోరాటం జరుగుతున్నప్పుడు. అలాంటి మూర్ఖులు కూడా ఇలా మాట్లాడితే అది ఎంతవరకు సమంజసమని అడుగుతున్నా. గాంధీని చంపినటువంటి మూర్ఖమైనటువంటి మూర్ఖులు కూడా మాట్లాడితే అది ఎంతవరకు కరెక్ట్ అంటున్నా. ఆర్ఎస్ఎస్ సంస్థను వాస్తవానికి నిషేధించాలి, ఈ దేశం నుంచి బహిష్కరించాలి ఆర్ఎస్ఎస్ను. ఆర్ఎస్ఎస్ సంస్థకు సంబంధించినటువంటి నాయకుడు మరి గాంధీని చంపాడు. ఆర్ఎస్ఎస్ వాళ్ళంతా కూర్చుండి కుట్ర కుతంత్రాలు చేసి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి గాంధీ గారిని, మహాత్ముణ్ణి చంపినటువంటి వాడు ఎవడు? ఆర్ఎస్ఎస్కి సంబంధించిన నాయకుడు కాదా? మరి వాళ్ళకి ఏం హక్కున్నదే మాట్లాడడానికి? ఇలా గాంధీని మాట్లాడతారు, ఈ దేశ స్వతంత్రం తీసుకొచ్చినటువంటి గాంధీని చంపుతారు, ఒక దిక్కు గాంధీని విమర్శిస్తారు, మా నెహ్రూ గారిని విమర్శిస్తారు. నెహ్రూ గారి కుటుంబం గురించి మీకు ఏం తెలుసయ్యా? ఆయన గోటికి కూడా చనిపోడు NArendra Modi గారు. మా నెహ్రూ గారి గోటికి కూడా చనిపోడు అంటున్నా. అటువంటి వాడు కూడా మాట్లాడితే అది ప్రజలు క్షమించరా అని చెప్తున్నా. ఎందుకనంటే NArendra Modi గారు నెహ్రూ గారు కుటుంబానికి వాళ్ళ కాలి గోటికి కూడా విలువ లేదు. ఎందుకంటే నెహ్రూ గారి తండ్రి ఈ దేశ స్వతంత్ర పోరాటం కోసం, ఈ దేశంలో ఎంతమంది అయితే దేశం కోసం కొట్లాడుతున్నారో, ఉద్యమాలు చేస్తున్నారో వాళ్ళందరికీ అండగా ఉండి నెహ్రూ గారి కుటుంబం సొంత డబ్బులు ఖర్చు పెట్టి దేశ స్వతంత్రం పోరాటం చేసిండ్రు. దేశ స్వతంత్రం కోసం పోరాటం చేస్తున్నటువంటి ఉద్యమకారులకు సొంత డబ్బు ఖర్చు పెట్టారు నెహ్రూ గారి కుటుంబం. ఇయ్యల్లో వాళ్ళ ఆస్తులన్నీ కూడా ప్రజలకు పంచారు, వాళ్ళ ఆస్తులన్నీ కూడా ఈ దేశం కోసం వదిలేసుకున్నారు. గాలాంటి కుటుంబాన్ని నెహ్రూ గారిని మాట్లాడడం ఆయనకు తగదు, కరెక్ట్ కాదు NArendra Modi గారికి. ఎందుకంటే రెండోది, వందే మాతరం అనేది ఇప్పుడు పుట్టిందా? వందే మాతరం పుట్టినప్పుడు ఈ NArendra Modi పుట్టినావే? NArendra Modi ఏం చేసిండే నాకు అర్థం కాలేదు. నీ అర్హత ఏంది నాకు అర్థం కాలేదు. ఈ దేశానికి స్వతంత్ర పోరాటంలో లేవు, ఈ దేశం కోసం కొట్లాడింది కాదు. అసలు నీ అర్హత ఏంది, నీకున్న స్థాయి ఏంటి? ప్రధానమంత్రివి, ప్రధానమంత్రి హోదాలో దేశాన్ని పరిపాలించు, అంతవరకే తప్ప ఈ దేశం గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. వందే మాతరము 150 సంవత్సరాలే వందే మాతరం రాసి, వందే మాతరం పాట బుట్టి 150 ఏళ్ళ నుంచి ఇంతమంది ఈ దేశం కోసం కొట్లాడినటువంటి ఉద్యమకారులు, ఈ దేశం కోసం త్యాగం చేసినటువంటి భగత్ సింగ్ లాంటి వాళ్ళు, అల్లూరి సీతారామరాజు లాంటి వాళ్ళు, ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి వాళ్ళు, గాంధీ గారు ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు, త్యాగాలు చేశారు, జైల్లో ఉన్నాడు. మరి అప్పుడు ఈ NArendra Modi ఎక్కడ పోయిండు అని నేను అడుగుతున్నా. ఈ దేశంలో ఈ దేశం కోసం కొట్లాడినటువంటి వాళ్ళు వందలు, వేలు, లక్షల మంది ఉన్నారు. కానీ అందులో బీజేపీకి ఆర్ఎస్ఎస్ పాత్రనే లేదు. నెంబర్ 1. ఇయ్యల్లో NArendra Modi గారు మాట్లాడే ముందు ఆలోచన చేసుకొని మాట్లాడాలి. 150 ఏళ్ళ వందే మాతరం పాట బుట్టి వందే మాతరం 150 ఏళ్ళ నుంచి ఎంతోమంది ఇయ్యల్లో స్వాతంత్రం వచ్చి 77 ఏళ్ళు అవుతుంది. అప్పటి నుండి ఇంతమంది ప్రధానమంత్రులు పోయారు, ఒక్కరు కూడా ఒక మాట మాట్లాడలేదు. ఇలా వాజ్పేయి కూడా ఈ దేశానికి ప్రధానమంత్రి ఉండే ఆనాడు ఏనాడు కూడా దేశాన్ని, నెహ్రూ కుటుంబాన్ని, ఇందిరాగాంధీ అమ్మను గౌరవించాడు వాజ్పేయి. అలాంటి వాళ్ళే గౌరవించిన వాళ్ళు. ఏనాడు కూడా వందే మాతరం గురించి కానీ దేశభక్తి గురించి కానీ ఎవరు కూడా విమర్శన చేయలే. ఇలా NArendra Modi కి ఏం చదివినావు, ఏం బీకినవని, ఈ దేశం కోసం ఏం బీకినవని నువ్వు నెహ్రూ గురించి మాట్లాడే హక్కు నీకు ఎక్కడిది? వందే మాతరం గురించి మాట్లాడే హక్కు నీకు ఎక్కడిది? 150 ఏళ్ళ నుంచి ఈ దేశంలో ఉన్నటువంటి ఈ దేశంలో పుట్టినటువంటి ఏ బిడ్డ కూడా మాట్లాడలే, ఏ ప్రధానమంత్రుడు, ఏ ముఖ్యమంత్రుడు మాట్లాడలే. నువ్వే నీకేవాడయా ఈ హక్కు ఇచ్చింది? నువ్వు ఎట్లా మాట్లాడతావు అంటున్నా. ఈ దేశంలో అనేక రకాల జాతులు పుట్టారు, అనేక రకమైనటువంటి మతాలు, కులాలు పుట్టినటువంటి ఈ దేశం అందరి ఐక్యత కోసం పాటుపడ్డటువంటి నెహ్రూ కుటుంబం అందరిని ఐక్యత కూడి ఈ దేశం ఐక్యంగా ఉండాలి, ఈ దేశ ప్రజలు ఐక్యంగా ఉండాలి. ఇక్కడ కుల వ్యవస్థ ఉంది, మతాలు ఉన్నాయి, అనేకమైన రాజకీయ పార్టీలు ఉన్నాయి. అయినా ఈ దేశ ప్రజలందరూ కూడా ఐక్యంగా ఉండాలి. ఈ దేశ ప్రజల కోసం ఆ కుటుంబం త్యాగం చేసింది, నెహ్రూ కుటుంబం. నెహ్రూ, గాంధీ గారు ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు, నెహ్రూ ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు. ఇయ్యలో ఇందిరాగాంధీ అమ్మ నెహ్రూ ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించింది. ఇందిరాగాంధీ కుమారుడు రాజీవ్ గాంధీ గారు ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించాడు. ఎవడా మీ బీజేపీ ఎవడన్నా దేశం కోసం ప్రాణాలు అర్పించిండావే? సిగ్గనిపించదు అరబై మీరు మాట్లాడడానికి? ఆర్ఎస్ఎస్ వాడు ఎవడన్నా ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిండా? మేము మాట్లాడుతున్నాం అంటే ఏంటది? మీకు అర్హత లేదు అని చెప్తున్నా, ఆ అర్హతనే మీకు లేదు.